ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. Title చూశారు కదండి, ఈ రూపంలో మళ్ళీ దర్శనాన్ని ఇవ్వరు స్వామివారు. అలాగే నిజరూప దర్శనాన్ని కూడా ఈ వీడియోలో వీక్షించవలసిందిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే నా వీడియోల నుంచి చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూసినట్లయితే స్వామివారి అలంకారం అభిషేకానికి రేపు అభిషేకం చేయబోతున్నా కదండి. అంటే ఈరోజు ముందు రోజే స్వామివారికి అభిషేకం చేయక ముందు రోజు అంటే ఆదివారం నాడు స్వామివారి యొక్క ఆభరణాలు వస్త్రాలన్నీ కూడా తీయటం జరుగుతుంది. అవి మళ్ళీ ఈ అలంకారం మళ్ళీ చేయాలన్నా కూడా కుదరదండి. అలా కూడా మళ్ళీ ఇదే రూపంలో స్వామివారిని చేయటం అనేది చాలా కష్టం. మళ్ళీ ఇదే రూపంలో వస్తారని నేను కరెక్ట్గా చెప్పలేను. ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపంలో దర్శనమిస్తున్నారు కదా స్వామివారు. ఇప్పుడు ఇప్పుడు దాకా మా రెండవ రూపంలో దర్శనమిచ్చారు, మరొక రూపంలో రేపటి నుండి మళ్ళీ దర్శనం ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇవాళ ఉన్న ఆ దర్శనము అంటే ఈ రూపము మళ్ళీ రాదు. అందుకని నేను టైటిల్ అలా పెట్టాను చూడండి. ఆకస్వారంగా స్వామివారికి తెల్ల వస్త్రాలలో అలాగే ఈ రూపంలో కూడా దర్శనం చేసుకోవటం చాలా మంచిది. మళ్ళీ రేపు మళ్ళీ నెక్స్ట్ సారి ఎలా ఉండిద్దో అలంకారం అనేది కొంచెం డిఫికల్ట్గానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా చూసిన అలంకారము చూశారు కదా, ఇప్పుడు దాకా అలంకారం ఎలా ఉందంటే కామెంట్ చేయండి. తర్వాత అలంకారం వెయిట్ చేయండి. స్వామివారు మరొక రూపాన్ని ఇప్పుడు దాకా కూడా రెండు రూపాల్లో మనకు దర్శనం ఇచ్చారు స్వామి. రెండు అలంకారాల్లో మరొక అలంకారంలో మరి దర్శనాన్ని కలిగించబోతున్నారు స్వామివారు. ఈ విధంగా వస్త్రాలన్నీ కూడా తీసేయటం జరిగిందండి. వస్త్రాల ఆభరణాలన్నీ కూడా తీసేసి కౌపిన్యాన్ని ధరించి నిజరూప దర్శనంలో స్వామివారు మన అనుగ్రహిస్తారు. ఇప్పుడు చూడండి, మొత్తం కూడా ఆభరణాలు అవన్నీ కూడా చక్కగా ఒకదాని తర్వాత ఒకటి తీసేసాను. ఆ తర్వాత స్వామివారికి హారతి, అలాగే కర్పూర హారతి, దీపాల కాంతుల్లో స్వామివారి యొక్క నిజరూప దర్శనం అద్భుతము అద్భుతం. అసలు ఎంత అద్భుతంగా ఉందో తెలుసా అండి. అసలు నేను ఆ లైట్లన్నీ కట్టేసి రియల్గా అక్కడ కూర్చుండే స్వామి అసలు మామూలుగా లేరండి. కొండలు తిరుమలలో ఎలా అయితే ఉంటారో ఆనంద నిలయంలో అలానే ఉన్నారండి స్వామివారు. అంత సుందరమూర్తిగా దర్శనాన్ని ఇచ్చారు, చాలా బాగున్నారు. ఈ విధంగా వస్త్రాలన్నీ కూడా తీసి స్వామివారికి మళ్ళీ అభిషేకానికి సిద్ధం చేస్తున్నాను ముందు రోజు. మామూలుగా అయితే ప్రతి శుక్రవారం తిరు తిరుమలలో స్వామివారికి అభిషేకం జరుగుతుంది కదండి. గురువారం సాయంత్రమే స్వామివారి యొక్క నిజ రూపంలో దర్శనమిస్తారు. ఏకాంత సేవ పూర్తి అండ్ స్వామివారి యొక్క తిరువారాధన సాయంత్రం తిరువారాధన పూర్తయిన తర్వాత స్వామివారిని పూలంగి సేవలో దర్శనమిస్తారు. పూలంగి సేవ అయిపోయిన తర్వాత ఆ స్వామివారికి ఆభరణాలన్నీ కూడా తీసేసి కౌపిన్యాన్ని ధరించి ఉంచుతారు. తెల్లారగట్ట మళ్ళీ సుప్రభాత సేవ ఆ విధంగా అయితే జరుగుతుంది. చెప్తుండగానే స్వామివారు నిజరూప దర్శనాన్ని ఇచ్చేశారు మీ అందరికీ కూడా, మనందరికీ కూడా, నాకు కూడా అను అనిపిస్తుంది. అందరికీ ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఈ విధంగా మనకి దర్శనమిస్తున్నారు. చూసి దర్శనం చేసుకోండి. ఈ విధంగా స్వామివారి యొక్క తర్వాత నివేదన, తర్వాత కర్పూర హారతులు ఇవన్నీ కూడా ఇచ్చాను. నేను సాయంత్రపు ఆరాధనల కన్నా ముందే నేను అలంకారం తీసి ఆ తర్వాత తిరువారాధన అయితే చేసుకుంటాను. అభిషేకం ముందు రోజు అదే విధంగా చేయటం జరిగింది. వక్షస్థలంలో లక్ష్మీ అమ్మవారు ఏం చేసి ఉండగా స్వామివారు ఈ విధంగా తిరునామాలు ధరించి మనకి చక్కగా చిన్న పిల్ల బాలుడిలాగా మనకు దర్శనమిస్తున్నారు. ఇప్పుడు దాకా యవ్వనంలో ఉన్న స్వామి దర్శనాన్ని మనం చూసాము. ఇప్పుడు ఇప్పుడు వస్త్రాలు అవన్నీ కూడా తీసేస్తే చిన్న బాలుడి రూపంలో మనకు దర్శనాన్ని ఇస్తున్నారు. కర్పూర దివ్య మంగళ నీరాజనాలు ఆ స్వామి మనచే అందుకుంటున్నారు. చూసినట్లయితే ఆ కర్పూర కాంతుల్లో ఆ దగదగా మెరిసిపోతూ స్వామివారి యొక్క ఆ నేత్రాలు కానీ మొత్తం కూడా దగదగా మెరిసిపోతూ స్వామి మనకు కనువిందు చేస్తున్నారు. ఈ ఏకాంత సేవ పూర్తయిన ఈ సేవలో సాయంత్రపు పూజా కార్యక్రమాలు పూర్తయిన తర్వాత స్వామివారు ఏకాంత సేవలో కూడా పాల్గొంటారు. ఇదే వీడియోలో ఏకాంత సేవ కూడా వస్తుంది, చూసి ఆనందించవలసిందిగా కోరుకుంటున్నాను. ఆ స్వామివారి యొక్క శ్రీచరణాలు మనందరం కూడా ఎల్లప్పుడూ ఆశ్రయిద్దాం. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మనందరం కూడా పొందుదామని నేను కోరుకుంటున్నాను. ఆ తర్వాత చూసినట్లయితే భోగ శ్రీనివాస స్వామివారిని ఉయ్యాలలో వేంచేపు చేసి అన్నమాచార్యులు రచించిన లాలిపాటను స్వామికి వినిపిస్తూ ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకోవటం జరిగింది. స్వామివారి యొక్క ఏకాంత సేవలో పాల్గొన్న వారందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు కలగాలని నేను కోరుకుంటున్నాను. ఈ చూసినట్లయితే స్వామివారు ఉయ్యాలలో వేంచేసి చక్కగా సాయ సంధ్య వేళలో స్వామివారు ఏకాంత సేవను అందుకుంటూ మనకు దర్శనాన్ని ఇస్తున్నారు. ఆ దీపాల కాంతుల్లో దీపాల కాంతుల్లో చూడటం ఎంతమందికి ఇష్టమైన అనేది మరొక్కసారి కామెంట్ చేయండి అండి. పోయినసారి కూడా తక్కువ మంది పెట్టారు, ఈసారి ఎక్కువ మంది పెట్టాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎంతమందికి ఇష్టం దీపాల కాంతుల్లో స్వామివారిని చూడటం ఇష్టమా, లేకపోతే లైట్ల మధ్యలో స్వామివారిని చూడటం ఇష్టమా అనేది కంపల్సరీ కామెంట్ చేయండి. ఈసారి చూద్దాం ఎంతమందికి లైట్ల వెలుగుల్లో ఇష్టమో, ఎంతమందికి ఈ రూపంలో ఇష్టం అనేది నాకు తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు కామెంట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా స్వామివారికి ఏకాంత సేవ జరిగింది. ఎలా ఉంది ఏంటని కామెంట్ చేయండి. నిజ రూపంలో స్వామివారి దర్శనం ఇచ్చారు. అయితే ఇవాళ అభిషేకం జరిగింది ఉదయం, సోమవారం ఉదయం స్వామివారికి అభిషేకం జరిగింది. కానీ రేపటి వీడియోలో అభిషేకం వీడియో ఇస్తాను. ఆ తర్వాత రోజు జగన్నాథ స్వామివారిది ఇస్తాను. ఆ తర్వాత కంటిన్యూగా వస్తాయండి. మళ్ళీ స్వామివారి యొక్క అలంకారం కూడా వస్తుంది ఒకరోజు. తప్పకుండా వీడియోని మిస్ అవ్వకుండా చూడండి. చూసినట్లయితే మీకు అర్థమవుతాయి. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీరు అందరూ కూడా పొందాలని కోరుకుంటున్నాను. అభిషేకం కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు ఏంటి వీడియో కోసం కొంచెం కామెంట్ చేయండి. అభిషేక వీడియో కొంచెం లెంది ఎక్కువే ఉంటుంది, పెద్ద వీడియోగా వస్తుంది. కానీ మీకు షార్ట్ చేసి మీకు చూపిస్తాను. ఆ స్వామివారి క్లుప్తంగా అభిషేకం ఎలా జరుగుతుందని చూపిస్తాను. తప్పకుండా నా వీడియోల్ని చూడండి, మిస్ అవ్వబాకండి. ప్రతి రోజు పెట్టే వీడియోని తప్పకుండా చూస్తారని భావిస్తున్నాను. మీరు చూసినట్లయితే మీకు ఆనందం. అలాగే మీరు చూసి మీరు కామెంట్ పెడితే నాకు చాలా ఆనందం కలుగుతుంది. ఇంతమంది స్వామివారి భక్తులు ఉన్నారా అని నాకు తెలుస్తుంది కాబట్టి మీరు తప్పకుండా కామెంట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే మీ పుట్టినరోజులు కానీ ఎవరన్నా పుట్టినరోజులు ఉంటే ముందు రోజు చక్కగా వాట్సాప్లో నాకు పెడితే నేను వారి పేరు మీద స్వామివారికి పూజ చేస్తాను. తప్పకుండా మీరు కామెంట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. కానీ ఎటువంటి రూపాయి తీసుకోనండి, స్వామివారి సేవ కోసమనే నేను పెట్టాను. ఆ రోజు ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ నేను చేద్దామనుకున్నాను. తప్పకుండా మీరు వాట్సాప్లో పెట్టండి. ఎటువంటి రూపాయి అయితే తీసుకోను నేను, మీ పేరు మీద ఆ రోజు స్వామివారికి పూజ చేస్తాను. తప్పకుండా కామెంట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. మరొక మంచి వీడియోతో రేపు.